హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏమిటంటే కేక్ రెడీ చేసాము, అది కూడా ఓరియో బిస్కెట్స్తో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము, కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా చూసేయండి.
ఓరియో బిస్కెట్ తోని కేక్ చేయడమా?
ముందుగా బిస్కెట్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తుంటే మా పాప చూడండి, కెమెరాను అటు ఇటు అంటుంది. అలాగే వాటిని ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటాయి. మా మ్యాగీ పాప అయితే మా అమ్మ నాకు ఇవ్వకుండా ఏమో చేసేస్తుంది అన్నట్టుగా చూస్తుంది. తర్వాత బిస్కెట్లోంచి క్రీమ్ సపరేట్గాను బిస్కెట్ సపరేట్గాను తీసి పక్కన పెట్టాలి. పిల్లలకి ఇలా ఇంట్లోనే కేక్ రెడీ చేసి పెట్టడం వలన చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు బయట కూడా కొందామంటే కేక్స్ ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. అందుకనేసి ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. చూడండి, మా మ్యాగీ క్రీమ్ తినేద్దామని చూస్తుంది. బిస్కెట్స్ తర్వాత బిస్కెట్స్ మాత్రమే మిక్సీ జారులో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా దానిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూడండి, మా కిట్టు చేస్తున్నాడు. మీ పిల్లలకు కూడా ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్పడం ద్వారా వాళ్ళు కూడా అన్ని పనులు నేర్చుకుంటారు. అది గర్ల్స్ అయినా బాయ్స్.
మళ్ళీ కొన్ని.
సరే సరే, మన కేక్ ప్రాసెసింగ్ చూద్దామా? మిక్సీ పట్టుకున్న బిస్కెట్ పౌడర్లోకి కొన్ని కొన్నిగా పాలు వేస్తూ, అలాగే అందులో ఈనో కూడా బాగా కలిపి కేక్ బ్యాటర్గా రెడీ చేసి పెట్టుకోవాలి.
మొత్తం
ఈనో వేయడం చాలా ఫ్లఫీగా వస్తుంది.
చాలు చాలు చాలు, తీసి.
ఈ ఈనో బదులు బేకింగ్ సోడా కూడా వేయచ్చు.
కలుపు.
ఈనో వేస్తున్నాను. అలాగే మనం కేక్ ఏ బౌల్లో అయితే చేస్తున్నామో దానికి మొత్తం ఆయిల్ అప్లై చేసి, అలాగే కేక్ దానికి అంటుకోకుండా కొంచెం పిండిని కూడా స్ప్రెడ్ చేయాలి. ఆ స్ప్రెడ్ చేసిన బౌల్లో మనం కేక్ బ్యాటర్ని అందులో వేసిన తర్వాత ఒక్కసారి కేక్ బ్యాటర్ని ఎయిర్ ఫిల్స్ ఏమైనా చెక్ చేసుకోవాలి. తర్వాత ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ప్యాన్ని ఉంచాలి. నేనైతే రొట్టె ప్యాన్ పెడుతున్నాను. దానిపై ఒక స్టాండ్ పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని స్టాండ్పై పెట్టి దానిపై ఒక గిన్నెను ఉంచాలి, ఆవిరి బయటికి వెళ్ళకుండా.
40 to 45 minutes తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మన కేక్ ఏ విధంగా అవుతుంది. ఒకసారి స్పోక్తో చెక్ చేయడం ద్వారా మనకు తెలుస్తుంది. ఇలా స్పూన్కు ఏమైనా అంటినట్టయితే మరో 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఉంచండి. అలా చేయడం ద్వారా కేక్ బాగా కుక్ అవుతుంది. నేనైతే తర్వాత 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేయడం ద్వారా స్పూన్కి చూడండి, ఏమీ అంటుకోలేదు. దాన్ని పక్కన పెట్టి క్రీమ్ కోసం చక్కెరను కరిగించాను. అందులోనే చాక్లెట్ ఉండడం ద్వారా నా దగ్గర చాక్లెట్ కూడా వేసి కరిగించుకున్నాను. తరువాత కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత చాక్తో ఇలా సైడ్స్లో అనడం వల్ల ఈజీగా వస్తుంది. మా కిట్టు అయితే పిండి ఎక్కువగా చల్లాడు, అందుకని అలా పిండి మొత్తం అతుక్కుపోయింది. కానీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది.
షుగర్ సిరప్ని కూడా రెడీ చేసి పక్కన పెట్టాలి.
అలాగే షుగర్ సిరప్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి.
తరువాత కేక్ మొత్తం చల్లారిన తరువాత పైన లేయర్ కొంచెం కట్ చేసి తర్వాత కేక్ని టూ పార్ట్స్గా డివైడ్ చేయాలి. తర్వాత క్రీమ్ కోసం మనం పక్కన తీసి పెట్టుకున్న బిస్కెట్లోని క్రీమ్ని యాడ్ చేసి అందులోనే కొంచెం పాలు కూడా వేసి దానిని కరగనించుకోవాలి. ఆ కరిగిపోయిన దానిని కేక్ పై క్రీమ్లా అప్లై చేయాలి. తరువాత సెకండ్ పార్ట్ ఉంటుంది కదా కేక్ది, దాన్ని కూడా దానిపై పెట్టేసి షుగర్ సిరప్ని అప్లై చేశాను. తర్వాత కేక్ పైన క్రీమ్ కోసం నా దగ్గర అయితే డైరీ మిల్క్ చాక్లెట్స్ ఉన్నాయి కాబట్టి వాటితో క్రీమ్ ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసుకొని వాటిని బాగా కరగనివ్వను. అవి కొంచెం గట్టి పడడానికి నేనైతే కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేశాను. చూడండి, ఇలా థిక్ క్రీమ్లా రెడీ అవుతుంది. దానిని మన కేక్ రెడీ అయిపోయింది ఇక్కడ. దానిపై మెల్లిగా మెల్లిగా అప్లై చేసుకోవాలి. దానిని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచి సర్వ్ చేసుకుంటే అంతే అండి. చాలా టేస్టీగా, జ్యూసీగా ఉంది.
ఇక్కడ.
చూడండి, మా కిట్టు అయితే ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని చూస్తున్నాడు. ట్రై చేయండి ఒక్కసారి మీ ఇంట్లో కూడా Oreo biscuit cake.
Taste బాగుంది చాలా అమ్మా.
చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, మా మ్యాగీ పాప కానీ మా కిట్టు కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఈ కేక్ని మా ఆయనకు కూడా ఇచ్చాను. ఆయన కూడా చాలా బాగుందని కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.